హాయ్ అండి, welcome back to Vimala Vangala vlogs. నేను మీ విమల. ఇక్కడైతే నేను mango pudding ట్రై చేశాను, చాలా బాగా వచ్చింది. కాకపోతే టేస్ట్ అయితే చాలా బాగుంది. కాకపోతే నేను ఒక మిస్టేక్ చేశాను. ఏంటంటే నేను ప్లెయిన్ కేక్కి బదులు బ్రెడ్ వాడాను. ఇక్కడ చూడండి, మెత్తగా అయిపోయి విరిగిపోతుంది. కానీ టేస్ట్ అయితే చాలా బాగుంది. కానీ మీరు ఇది ట్రై చేయాలంటే కేకే వాడండి, చాలా బాగుంటుంది. ఫస్ట్ అయితే ఒక మీడియం సైజ్ mango తీసుకొని ముక్కలు కట్ చేసుకొని మంచిగా మిక్సీ చేసుకోండి. mango ప్యూరీ మంచిగా మిక్సీ చేసుకున్న తర్వాత ఒక నాన్ స్టిక్ ప్యాన్ పెట్టుకోండి. నాన్ స్టిక్ ప్యాన్ పెట్టుకున్న తర్వాత ఇదంతా నాన్ స్టిక్ ఈ కప్పు ఈ ప్యూ mango ప్యూరీని నాన్ స్టిక్ ప్యాన్లో వేసి మంచిగా దగ్గరకు వచ్చేంత వరకు పక్కకు వెళ్ళకుండా మీరు కలిదిప్పుతూనే ఉండాలి. మంచిగా ఇదంతా దగ్గర పడాలన్నమాట. ఇందులో వాటర్ కంటెంట్ అంతా ఎవాపరేట్ అయిపోయి అంటే మంచిగా ఈ mango అనేది దగ్గరికి రావాలి. mango మిశ్రమము ఇదైతే టేస్ట్ అయితే చాలా బాగుందండి కొత్తగా. కాకపోతే కొంచెం పని అవుతుంది. కొంచెం కొత్తగా ట్రై చేయాలనుకున్న వాళ్ళు ట్రై చేయొచ్చు, టేస్ట్ బాగుంది. సో ఇలా దగ్గరికి రావాలి. తర్వాత ఒక హాఫ్ లీటర్ పాలు తీసుకొని మరిగించండి. తర్వాత ఈ పాలల్లోకి ఒక స్పూన్ కార్న్ఫ్లోర్, లేకపోతే మీ దగ్గర ఉంటే గిన custard powder custard powder cornflour రెండు ఒకటే. కాకపోతే కస్టర్డ్ పౌడర్లో కొంచెం కలర్ ఉంటుంది. సో నా దగ్గర కస్టర్డ్ పౌడర్ లేక కార్న్ఫ్లోర్ వేసాను. తర్వాత కొంచెం పాలు పోసి ఉండలు లేకుండా మంచిగా కలిపి పక్కన పెట్టుకోండి. తర్వాత ఈ పాలు అనేవి పొంగొచ్చిన తర్వాత పొంగొచ్చి మరిగేటప్పుడు ఇప్పుడు మనం కలిపి పెట్టుకున్నాం కదా ఈ కస్టర్డ్ పౌడర్ది, ఈ పాలు అనేవి ఇందులో పోసి తర్వాత బాగా మరిగించండి. ఒక పది నిమిషాలు మంచిగా మరిగిన తర్వాత థిక్నెస్ థిక్గా రావాలి ఇదంతా. మళ్ళీ చల్లారినాక ఒక మీడియంగా థిక్ ఉండేలాగా మంచిగా మరిగించండి. ఎప్పుడైతే గంటకు ఈ పాలు అనేవి అతుక్కుంటాయో ఆ టైం వరకు కొంచెం బాగా మరిగించండి. ఇక్కడ నేను ఒక five five minutes six minutes మరిగించినట్టున్న బాగా దగ్గరకు వస్తాయి పాలు. ఇక్కడ చూసారు కదా గంటకు అతుక్కున్నాయి. సో అట్లా అతుక్కోవాలి. తర్వాత చల్లారనిచ్చాలి. నాకు ఎక్కువ అయిపోయిందని కొంచెం పక్కకు తీసాను. mango ప్యూరీకి తగినంతే ఉన్నించుకున్నాను కస్టర్డ్ పౌడర్ మిశ్రమం. తర్వాత ఇక్కడైతే mango ప్యూరీ వేసి మనం ఉడకబెట్టుకున్నాం కదా అదంతా ఇందులో వేసేసి మంచిగా బాగా కలపండి. ఇవి ఈ mango ప్యూరీ ఈ కస్టర్డ్ పౌడర్ పాలు రెండు బాగా కలిసేటట్టు మంచిగా ఎక్కడ ఉంటలు ఏం లేకుండా, కానీ చల్లారినాకనే వేయండి, అస్సలు వేడిగా ఉండొద్దు, మళ్ళీ టేస్ట్ వేరే వస్తుంది. మంచిగా చల్లారిన తర్వాత వేసి బాగా కలపండి. మంచి కలిపిన తర్వాత మనము కొంచెం షుగర్ సిరప్ కూడా తయారు చేసుకోవాలి. నేనైతే ఒక చిన్న గ్లాస్ చక్కెరకి ఒక చిన్న గ్లాస్ వాటర్ పోసి మనం గులాబ్ జామ్కి ఎట్లా వేసుకుంటాం జస్ట్ ఒక్కసారి ఉడకనిచ్చినాను. జస్ట్ కొంచెం వాటర్ ఈ చక్కెర అంతా కరిగిపోయి జస్ట్ ఒక బాయిలింగ్ రానిచ్చినాను అంతే. మంచిగా షుగర్ సిరప్ తయారు చేసి పక్కన పెట్టుకోండి. తర్వాత పైన వేయడానికి mango జెల్లీ తయారు చేసుకోండి. టూ ఫిఫ్టీ ఎంఎల్ వాటర్ పోసి మనం జెల్లీ ప్యాకెట్ ఫైవ్ హండ్రెడ్ ఎంఎల్కి వస్తుంది, ఇది సగం వేసుకోండి. లేదు మొత్తం చేసుకొని సపరేట్ జెల్లీ తింటామన్నా పర్లేదు, మనం పైన పోయడానికి కొంచెమే వాడతాము. సో ఇది కొంచెం వాటర్ పోసి కలిపి పెట్టుకొని ఆ వాటర్ మరిగి మరిగి జస్ట్ ఒక్క నిమిషం ఫైవ్ మినిట్స్ వేడైనాక అందులో పోసి కలిపేసేయండి. గ్యాస్ ఆఫ్ చేసేయాలి వెంటనే. తర్వాత ఇక్కడైతే ఒక కన్ ఒక బాక్స్ తీసుకొని నేనైతే స్క్వేర్ షేప్లో అట్లా ఏది లేకపోతే మామూలు ఏదైనా గిన్నె తీసుకొని ఫస్ట్ కట్ చేసి పెట్టుకోండి బ్రెడ్ను. మీ దగ్గర నా దగ్గర అయితే బ్రెడ్ ఉందని నేను బ్రెడ్ వాడాను, కానీ కాకపోతే మీరైతే ప్లెయిన్ కేక్ ఉంటుంది కదా, వెనీలా స్పాంజ్ కేకు, ఆ స్పాంజ్ కేక్ వాడండి, ఇంకా టేస్ట్ అయితే చాలా బాగా వస్తుంది. నేను అడిగితే బేకరీలో లేదన్నారు, ఇంకా అప్పటికప్పుడు బ్రెడ్ ఉంది కదా ఒకసారి ట్రై చేద్దాము అని చెప్పి నేను బ్రెడ్ వాడాను. తర్వాత కింద షుగర్ సిరప్ వేసి బ్రెడ్ పెట్టినాక పైన కూడా షుగర్ సిరప్ వేసుకోండి, మంచిగా అంతా స్ప్రెడ్ చేయండి. మీరు ఎవరైతే ట్రై చేయాలనుకున్నారో వాళ్ళు కంపల్సరీ కేకే వాడండి, చాలా బాగుంటుంది. కానీ అసలు రెస్టారెంట్ స్టైల్లో అసలు ఇది ఇంకొకసారి ట్రై చేయాలండి. నాకైతే టేస్ట్ చాలా అంటే చాలా నచ్చింది. కొంచెం పనైనా మీరు మాత్రం నిజంగా కొత్తగా ట్రై చేయాలనుకున్న వాళ్ళు ఇక్కడ మాత్రం బ్రెడ్ బదులు కేక్ వాడండి. నేనేమంటే ఇంకా వాడేసినా కదా ఏం చేయలేక ఊకున్నా. తర్వాత మనం తయారు చేసుకున్నాం కదా ఈ mango మిశ్రమము, ఇది అనేది ఈ బ్రెడ్ ఈ అదే కేక్ పెట్టండి మీరు. దీనిపైన మంచిగా ఒక ఒక థిక్ లేయర్ అనేది మంచిగా థిక్ లేయర్ వేయండి, మంచిగా స్ప్రెడ్ చేయండి దీనిపైన. మళ్ళీ దీనిపైన మళ్ళీ ఇంకో రౌండ్ బ్రెడ్ పెట్టుకోండి, మంచిగా బ్రెడ్ కాదు కేక్ పెట్టుకోండి. నేను బ్రెడ్ వాడినా కాబట్టి నాకు బ్రెడ్ వస్తుంది. సో కేక్ పెట్టేసి ప్లెయిన్ కేక్ మళ్ళీ దానిపైన కూడా ఇలా mango వేసేసి దానిపైన మనం జెల్లీ తయారు చేసుకున్నాం కదా, స్పూన్ తిరిగేసే పోయండి. నేను ఎందుకు స్పూన్ తిరిగేయాలా అని ఒక చోట ఉట్టిది పోసాను, ఆడగ డాట్ లాగా పడింది చూడండి ఇక్కడ ఉట్టిది పోస్తే. ఆ తర్వాత ఓ స్పూన్ అందుకే తిరిగేసి పోయాలా అనుకున్నాను నేను. సో ఇలా మొత్తం పోసేసి మీరు, నేను ఈడ ఇంకో మిస్టేక్ చేశాను, ఆ జెల్లీని ఎక్కడ జెల్లీ అయిపోతుందో అని వాటర్ని కలిపి కలిపి పెట్టాను. సో తొందరగా నాకు జెల్లీ ఫామ్ కాలేదు. సో ఒక్కసారి జెల్లీ వాటర్ లాస్ట్లో తయారు చేసి పెట్టుకోండి. ఇలా జెల్లీ వేసిన తర్వాత ఫ్రిడ్జ్లో రెండు గంటలు పెట్టుకోండి మంచిగా. అసలు టేస్ట్ అయితే చాలా బాగా వచ్చింది. మీరు సర్వ్ రెండు గంటల తర్వాత పైన చిన్న చిన్న mango ముక్కలు వేసుకొని సర్వ్ చేసుకోండి. మీరైతే కంపల్సరీ కేక్ వాడండి. నేను మిస్టేక్ చేసి అసలు బ్రెడ్ వాడినాను. టేస్ట్ అయితే అసలు నెక్స్ట్ లెవెల్ చాలా బాగుంది. కానీ క్వాంటిటీని ఇంకొంచెం చేసింటే బాగుండు అనిపించింది. అసలు తిన్నట్టే లేదు, చాలా అంటే చాలా టేస్టీగా ఉంది. సో వీలైతే ఆల్మోస్ట్ ట్రై చేయండి, చాలా బాగుంది టేస్ట్ అయితే.
ఇక్కడైతే ఇలా చిన్న చిన్న mango క్యూబ్స్ వేసుకొని మంచిగా సర్వ్ చేసేసుకోండి. చాలా అంటే చాలా బాగా కుదిరింది. కానీ క్వాంటిటీ మీరు ఇంకో ఇంకో బాక్స్లో పెట్టుకునే అంత చేసుకోండి, చాలా బాగుంటుంది. సో ఈ వీడియో మీకు నచ్చినట్లయితే చూసారు కదా, ఇక్కడ తీస్తుంటే అది అక్కడ కేక్ వాడింటే ఇంకా గట్టిగా ఉండేది. అసలు బ్రెడ్ వాడి చాలా పెద్ద మిస్టేక్ చేశాను నేను. సో ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, subscribe చేసుకోండి.